Hi friends, welcome back to our channel Sri vlogs. ఈరోజు మన ఛానల్లో tasty tasty ice cream creamy టెక్స్చర్తో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను చూపించినట్టుగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ నేనైతే ఐస్ క్రీమ్ పౌడర్ తీసుకుంటున్నాను, వెనీలా ఫ్లేవర్. మీ దగ్గర ఐస్ క్రీమ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లవర్ కూడా యూజ్ చేయొచ్చండి. ఎలా చేయాలో చెప్తాను రండి. ముందుగా నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. తర్వాత మరొక బౌల్లో ఒక two tablespoon ice cream powder అయితే తీసుకున్నాను. ఈ హాఫ్ లీటర్ పాలల్లో నుంచే ఒక two three tablespoon milk అయితే తీసుకొని పౌడర్ అంతా కరిగేటట్లు మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఈలోపు పాలను బాగా మరిగించుకొని ఆ పాలల్లో అయితే ఈ మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని బాగా పాలనైతే మరిగించాలి. ఇలా మరిగించిన తరువాత టేస్ట్ కోసం కొద్దిగా షుగర్ అయితే యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేశాను. మీకు ఇంకా స్వీట్ కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. తర్వాత పాలన్నింటినీ చల్లబె చల్లార్చాలి. ఇలా చల్లార్చిన తర్వాత మీగడ అనేది ఇలా వస్తుందండి. దాన్ని మొత్తం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. టెక్స్చర్ అనేది ఇలా రావాలి. ఇలా వచ్చిన దాన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో మనం పట్టిన మిశ్రమాన్ని అంతా బాక్స్లో వేసి బాక్స్ అంతా కవర్ అయ్యేటట్టు ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదా అల్యూమినియం పేపర్ కానీ మొత్తం కవర్ అయ్యేటట్టు పెట్టేసి మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక టూ అవర్స్ అయితే ఉంచాలి. టూ అవర్స్ ఉంచిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి మిక్సీ పట్టి ఇలా మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీలు కానీ యాడ్ చేసి మళ్ళీ కవర్ అయితే ఉంచి మళ్ళీ ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు మన టేస్టీ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, తప్పకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. Okay friends, bye. Subscribe our channel.